హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ ఏంటంటే వీడియో మొక్కలన్నీ తీసానండి. తీసి ఆ మట్టి అంతా ఎండబెట్టాను, 2 రోజులు ఎండబెట్టాను. ఈవేళ నిన్న బాగా ఎండకాసింది, ఎండబెట్టాను. ఇందులో యాపపిండి వేసి ఇంకా కొన్ని కొన్ని నేను సొంతంగా తయారు చేసినవి అవి వేసి కంపోస్ట్ వేసి మళ్ళీ విత్తనాలు పెడదాం. మీకు ఎలా చేస్తానో మీకు చేర్చి పెడతాను. ఇప్పుడు కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి అందరూ. మీరు లైక్ కొడితేనే నేను ఇంకా నాకు బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది.
కాదు.
మీరు అందరూ చూసి లైకులు కొట్టండి. నేను ఇప్పుడు ఎలా చేస్తానో, మొక్కలకి కంపోస్ట్ ఎలాగెత్తానో, మొక్కలు ఎలాగా విత్తనాలకి ఎలాగ పెడతానో, డబ్బాల్లో ఎలాగెత్తానో అన్నీ చూపెడతాను.
ఎంత బాగుంది.
ఏటేటి ఎత్తాను ఇందులో ఓన్లీ యాపిండి, గేదెల గత్తం అది ఏటి లేదండి. మామూలుగా ఇదే కిచెన్ వేస్ట్ కంపోస్టే నేను మూటలతో చేసి పెట్టాను. అది కూడా మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, చూసారా? ఇది కూడా అదే.
గెలుపు ఓ గెలుపు ఓ.
ఇక చూడండి, మట్టి అంతా ఎత్తున్నారు. ఇది మొక్కల్లో మట్టి అంతా తీసి బయట వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో పని అబ్బాయి నెట్టి శుభ్రంగా ఎత్తేస్తున్నాను నేను. ఇగో ఇక్కడ కుండీ కట్టించినానండి. ఈ కుండీ సెలపు ఉంది, ఇదిగో చూసారు కదా. ఇందులో బొబ్బ చెట్టు ఉంది. దీన్ని ఎలా తీయాలో నాకు అర్థం కాలేదు. చెట్టు నిండా కాయలు ఉన్నాయి.
అనవసరం పోతుంది.
ఇదిగో ఇది ఇలాగని 2 భాగాలు చేసి ఇది ఇలాగ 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 దారి పెడదాం అనేసి నాకు బాగుంటుంది కదా మసలనా.
సెలపేనంటండి ఇక్కడ, సెలపేనంటండి ఇది.
కానీ మీకు అంతా శుభ్రంగా చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపెడతాను.
ఇది
ఇంకో ఇక్కడ నుండి మొక్కలన్నీ ఖాళీ చేసి నేను ఇగో ఇక్కడ పెట్టాను చూడండి. ఇదిగో మెట్ల నిండా పెట్టాను మొక్కలు.
ఆ స్టాండ్ అలా జరిపెట్టాను అలాగా.
జరిపి అగో ఇంకో కట్టరా. నేను తమ్ముడు అంతానా, తమ్ముడే నిజంగా అన్నీ నాకు చిన్న పనులు పెద్ద పనులు అన్నీ చేసి పెడతాడు. ఏ పనైనా ఇంట్లో మనిషిలాగా చేస్తాడు. ఏ పనన్నా రమ్మనగానే వచ్చి చేస్తాడు. లాగలా అదే లాగేసి అక్కడ పెట్టేయాలి. మీకు మళ్ళీ అన్నీ సర్దిన తర్వాత మళ్ళీ మీకు చూపెడతానండి.
స్టాండ్ అయితే పెడదామా?
మీకు ఏం చేయాలో ఎలా మార్చాను అన్నీ మీకు చూపించాలి కదా, అందుకే చూపెడుతున్నాను. ఇంకో ఆతల స్టాండ్ కూడా జరపాల. ఇక్కడికి ఇక్కడ తుడుచుకొచ్చామా.
ఆ మొక్కలు అలాగ అలాగ కట్టుకుంటే జరపడానికి అవుతుందా?
ఏదమ్మా?
ఆ మొక్కలు అట్టుకుంటే జరపడానికి అవుతుందా?
ఏ మొక్కలు ఇదా?
అగో అయ్యి
అయిపోతాయమ్మా.
అలా అలా లైన్గా కొంచెం పేర్చి తర్వాత చూద్దాం.
నీకు ఉండు దాని కింద
ఎందుకు పేసి ఎలా వచ్చేస్తుంది?
ఇంకో తీసానండి దమ్మ.
ఎట్టాలి ఇది.
ఇంకో దీంట్లో గెత్తం కూడా తీస్తున్నాను,
ఆ దిమ్మ అలా ఉంటే మంచిది.
అంటే అది అలాగ ఉంచలే.
చూద్దాం. ముందు గెత్తం తీనాను, గెత్తం తీ.
చూడు, ఎత్తం తీసి చూడ తీసి ఈ మొక్కను ఇక్కడ దోసేయాలి.
అట్లాగా
మేడ అంతా గందరగోళంగా ఉంది మేడ అంతానే.
ఇటు వచ్చింది, ఇటు వచ్చింది.
మొక్కలు
ఇది మొక్క ఉంది కదా,
చూడండి, ఇవన్నీ పేర్చాలి మళ్ళీ.
అది సరే సరే. ఎలా ఉన్నది అలాగే పెట్టు. అలా
మొక్కను అలా వదిలేసి ఇదిగో చూడండి,
లేట్ అవ్వదు సమస్య. చిన్న మొక్క బాబాయ్, మొక్క
ఇదిగో వీళ్ళిద్దరునే
అవుతుంది.
నా బొబ్బ చెట్టుని బతికించినారు వీళ్ళు. ఇదిగో చూడండి,
బతికిపోయింది.
ఎవరన్నా
ఇదిగో చూడండి. ఇప్పుడు కిచెన్ కంపోస్ట్ వేస్తున్నాను. ఇదిగో ఇది కూడా అదేనండి. ఎంత నల్లగా అయిపోయింది చూడండి. ఇదిగో ఇది కూడా అదే, చూసారా? ఇలా జల్లండి, జల్లి ఇలా
ఏది
ఇది జల్లండి ఎలా ఇదంతా కాయగూరలు వేస్తే
మట్టి తిరిగిస్తాం కదండి, కలుస్తుంది.
ఇంకో ఇది చూడండి కంపోస్ట్ అంతాని నేను ఇదంతా జల్లాను మట్టి మీద. ఇగో ఇదంతా దగ్గరికి మళ్ళీ పోగు తుడిచేసి యాపిండి అది జల్లేసి దీని మీద ఇప్పుడు దీని మీద కంపోస్ట్ అంతా వేసాను కదండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంతా వేసాను కదా మట్టి మీద, మొక్కలు తీసిన మట్టి మీద. ఇప్పుడు నేను మళ్ళీ దీని మీద యాపిండి వేస్తాను. యాపిండి వేసిన తర్వాత మళ్ళీ ఏటేస్తాను మళ్ళీ చూపెడతాను. ఇదిగో చూడండి యాపిండి, నేను అది 5 కేజీల డొక్కు, 5 లీటర్ల డొక్కు, ఆ డొక్కు నిండా ఎత్తాను, డొక్కు నిండా డొక్కుడు. నేను 15 కేజీలు తెచ్చానండి యాపిండి. ఇదంతా జల్లుకుందాం చాలే. చూడండి దీని మీద జల్లేస్తున్నారు. ఇదిగో మంచి ఘాటు వాసన వస్తుంది, గాలికి ఎగిరిపోతుంది. కిందికెట్టి జల్లండి. యాపిండి ఎత్తే పురుగులు అవి పట్టవండి మొక్కలకి, ఏళ్ళకి. అందుకే యాపిండి ఎత్తారు, అందుకే ఎక్కువ ఎత్తున్నాను యాపిండి. ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, పురుగు అది పట్టదు. ఇదిగో ఇది చూడండి, నారింజ తొక్కలో అరటిపండు తొక్కలో నేను పొడి కొట్టానండి. ఇంకో ఇది కూడా జల్లెత్తాను. అందులో చాలా రోజులు అవుతుంది కొట్టి. నేను జ్యూస్ చేస్తారు కదండి, ఆలకాడిని తెచ్చాను, తెచ్చి ఎండబెట్టాను, ఎండబెట్టి పొడి కొట్టాను. ఇగో మీకు పొడి కొట్టడం నేను వీడియో తీయలేదు. మెల్లి కిందకి చల్లండి. ఎండాకాలం కదండి, బాగా ఎండబెడితే ఎండిపోని బాగానే. అరటిపండు తొక్కలు నారింజ తొక్కలు రెండు కలిపి ఎండబెట్టి పొడి కొట్టాను. ఇంకొకటి సగం ఎత్తున్నాను, ఇంకా సగం ఉంది. మళ్ళీ మొక్కలు ఎట్టాలా, మొక్కలకి ఎత్తేటప్పుడు మళ్ళీ ఎత్తాను. మీరు కూడా ఎక్కడన్నా దొరికినాయి అనుకో వదిలేకుండా మీరు తెచ్చుకొని ఇలా పొడి కొట్టుకొని జల్లుకోండి మొక్కలకి. చాలా మంచిదండి మొక్కలకి, మనుషులకి బూస్టింగ్ ఇచ్చినట్టే. అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ దగ్గరికి పోదుడిచేద్దామండి. పోదుడిచి డబ్బాలు కట్టేసుకోవడమే.
నేను డబ్బాలకి ఎత్తాను, సంచుల్లోకి ఎత్తాను. అది కనబడుతుందా? నేను కలిపిది ఎలా కలుపుతున్నాను చూడండి. నేను ఎటేసాను చూశారు కదా?
చూసానండి. చూసాను.
చూసా. గేదెలేరు అది వేయలేదండి. గేదెలేరు నాకు ఎలాగొస్తుంది. కిచెన్ వేస్ట్ చేశాను, కిచెన్ వేస్టే వేస్తున్నాను. గేదెలేరు అది వేయలేదు. చాలా కష్టపడుతున్నాను ఈవేళ. హార్వెస్ట్ చేయడం ఈజే, మొక్కలకి లిక్విడ్లు అది వేయడం ఈజే, ఈ మట్టి కలిపి డబ్బాలకి ఎత్తడం పాదులెట్టడం ఈజే. కానీ ఇలాంటి పనులు కొంచెం కష్టంగా ఉంటుంది. అలవాటు తప్పైంది కదా. చిన్నప్పుడు అయితే అలవాటే, కానీ నేను రైతు బిడ్డనే. నాకు ఇలాంటివి చేయడం అలవాటే, కానీ ఇప్పుడు అలవాటు తప్పిపోయింది. అందుకే చేయలేకపోతున్నాను, ఆవేశం వస్తుంది చేస్తుంటే. నా కష్టానికి లైక్ కొట్టండి అందరూ, ప్లీజ్ లైకులు కొట్టండి. చాలా కష్టపడుతున్నాను. సెంటలు
ఇచ్చేస్తాడు అంతా కలిసిపోతుంది.
అంతే
ఏటి అలా దూద్ది?
జరనీలు పాలు కడిగిపోతుందా.
లేదు, దాని మీద పడినాను పప్పు మీద.
ఇప్పుడు డబ్బాలకి ఎత్తేద్దాం. ఇగో డబ్బాలు ఇంకా ఉంది, వీటికి పడినంత పట్టేసేది.
వస్తారా?
నేను మన టబ్బలు కొన్నానండి. ఆ టబ్బలు కన్నాలు పెట్టేసి వాటికి కూడా ఎత్తాను. అవి ఎత్తప్పుడు కూడా మీకు వీడియో తీసి పెడతాను. ముందు వీటికి ఎత్తేస్తాను. మిగిలిది సంచులకి ఎత్తేసి అప్పుడు ఉండే వాటికి ఎత్తాను. వీటికి ఎత్తేసుకున్నాను. ఇప్పుడు ఇగో మీరు అన్నిటికి కన్నాలు పెట్టుకోండి ముందు. ఇగో ఈ డజన్ ఈ కన్నాలు ఇంతేనే మీరు మొక్కలు ఏ వేసుకున్నా బాగుంటుంది. మర్చిపోయిన నీళ్ళు డబ్బాలకి ఎత్తేసుకున్నామండి. ఇదిగో ఇదంతా కలిపేది మిగిలింది సంచులకి ఎత్తాను. ఇదిగో కన్నాలు పెట్టుకొని మీరు కంపల్సరిగా డ్రైనేజీ వాళ్ళు పెట్టుకోవాలి. ఇదిగో ఇవి వీటికి రాయి మొక్క పెంకు మొక్క ఏదో ఒకటి పెట్టి అప్పుడు మట్టి వేసుకోవాలి. ఇదిగో కన్నం కట్టి ఎడుతున్నాను. ఇప్పుడు మట్టి ఎత్తాను. ఈ డబ్బాల్లోకి ఎత్తేసుకున్నా. డబ్బాల్లోకి ఎత్తేసి నేను మిగిలేదంతా సంచుల్లోకి ఎత్తాను. మన టబ్బులు కొన్నానండి. టబ్బులకి కన్నాలు ఎట్టలేదు ఇంకాని. కన్నాలు పెట్టిన తర్వాత అప్పుడు దట్లోకి ఎత్తాను. ఇప్పుడు ఇడ్లీని పాజులు ఆడతాను. బీరపాజులు, ఆనప పాజులు, చిక్కుడు పాజులు పెట్టాను కదా విత్తనాలు. అవి నాటిన తర్వాత ఇట్లో పెట్టుకున్నాను. అంతే మొత్తదిలో ఎందుకంటే ఎలా కలిపా నేను.
ఆగు.
ఇప్పుడు ఇదంతా మొత్తంగా ఎందుకు కలిపానంటే యాపిండి ఇంకా కొన్ని నేను పళ్ళు అవి మిక్సీ కొట్టి వేసాను కదా, అందుకే అన్నీ కలిపాను మొత్తంగా ఒకసారి. అన్నిటికి పనికి వస్తుంది కదా అందుకని కలిపాను. ఇప్పుడు ఈ డబ్బాలకి అన్నిటికి ఎత్తేసి నేను ఈ సంచిలో ఎత్తాను. అయిపోయింది. ఇగో చూడండి, మొత్తం 8 డబ్బాలకి ఎత్తాను. మిగిలిది సంచులకి ఎత్తేస్తాను. ఎత్తేసి టబ్బలు కొన్నానండి మొన్న, టబ్బల్లో ఎత్తుతాను. ఇప్పుడు ఇప్పుడు ఇగో చూడండి, ఈ డబ్బాలకి ఎత్తాను చూసారు కదా. నేను కంపోస్ట్ కలిపి డబ్బాలకి ఎత్తి ఈ వీడియో నచ్చితే నేను ఏటేటి కలిపినా చూసారు కదా. ఇది కానీ ఈ వీడియో నచ్చితే మీరు అందరూ ఎక్కువ లైక్లు చేసి అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నుండి గంట సింబల్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందుకు వస్తుంది. ప్లీజ్ అందరూ లైకులు కొట్టండి. మీరు లైకులు కొడితేనే నాకు బూస్టింగ్ లాగా ఉంటుంది. మీరు కొట్టి లైకులు నేను చాలా జాగ్రత్త దాచుకుంటాను. మళ్ళీ వీడియోకి మీ ముందుకు వస్తాను. నేను మిగిలిది కవర్లోకి ఎత్తున్నాను కదా, మళ్ళీ టబ్బల్లో ఎత్తేప్పుడు కూడా టబ్బలు తీసి మళ్ళీ మీకు వీడియో చేసి చూపెడతాను. మళ్ళీ వీడియో కలుసుకుందామండి. అంతవరకు బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.